నమస్కారం అండి, నా పేరు సాయికృష్ణ. ఈ వీడియోలో రైతులకు ఉపయోగపడే ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఉంది, దాని గురించి నేను వివరిస్తాను. ఇది దీని పేరు వచ్చేసి apsa eighty అంటారు దీన్ని. ఇది రైతులకు చాలా రకాలుగా మేలు చేస్తుంది. ముఖ్యంగా రైతులకు పెట్టుబడిని తగ్గిస్తూ దిగుబడిని పెంచుతుంది. తర్వాత నీటి సమస్యల నుంచి పంటల్ని కూడా కాపాడుతుంది. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. నేను మీకు కొన్ని డెమోల ద్వారా ఇది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మనకు ఏ విధంగా లాభం చేకూరుస్తుంది అనే విషయాల్ని మీకు డెమోలో వివరిస్తాను. వ్యవసాయం చేసే ప్రతి రైతు ఎక్కువగా ఖర్చు చేసేది ఎక్కడ అంటే మందులకి, భూమిలో చల్లే మందులకి, పంటలపై చేసే పిచికారి ఏదైతే స్ప్రే మందులు ఉంటాయో వాటికి ఎక్కువగా ఖర్చు చేస్తుంటాడు. ఈ apsa eighty ఆ మందుల ఖర్చుల్ని తగ్గిస్తుంది. చాలామంది రైతులు ప్రతి పంటలో ఎక్కువగా డిఏపి వాడుతుంటారు. డిఏపిలో ఈ సల్ఫర్ అనే పౌడర్ ఉంటుంది. ఈ సల్ఫర్ అనే పదార్థము ఆ డిఏపిలో కలిపి తయారు చేస్తారు. ఈ సల్ఫర్కు ఉన్న గుణం ఏంటి అంటే నీటిలో తొందరగా కరగదు. మీరు బాగా గమనిస్తే పంటల పంట చేలల్లో లేదంటే పత్తి చేను దగ్గర, మిర్చి చేను దగ్గర మీరు
ఈ విధంగా మొక్కల దగ్గర డిఏపి వేస్తుంటాము. వరి చేలలో కూడా ఈ విధంగా చల్లుతుంటాము యూరియా, డిఏపి లాంటివి.
ఆ మొక్క దగ్గర పిండి పెట్టిన అంటే ఏదైతే మందు డిఏపి పెడతారో ఆ డిఏపి పెట్టిన పది రోజుల తర్వాత, పదిహేను రోజుల తర్వాత చూసినా కూడా అక్కడే ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే అది కరిగింది, కరిగి కావాల్సినంత తీసుకుంది, మిగిలింది అక్కడ ఉండిపోయింది అనుకుంటాము. కానీ నిజానికి అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే, అంటే ఇరవై ఐదు శాతం కరిగింది, సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు శాతం అలాగే ఉండిపోయింది. అలాగా వృధాగా అయిపోతుంది. ఎప్పుడైతే ఆ చెట్టు మళ్ళీ తొందరగా మంచిగా బలంగా పెరగదో రైతు మళ్ళీ రెండవసారి మళ్ళీ డిఏపి వేస్తాడు. అలాగా ఖర్చు ఎక్కువ చేస్తుంటాడు. అయితే ఒకసారి ఈ డెమో చూద్దాము. నేను ఈ రెండు గ్లాసులలో నీళ్ళు తీసుకున్నాను. ఈ రెండిట్లో ఈ సల్ఫర్ అనే పౌడర్ని వేస్తున్నాను. ఒకసారి మీరు చూడండి. ఇది మనకు కొన్ని స్ప్రే మందులు స్ప్రే మందుల్లో కూడా పౌడర్స్ రూపంలో ఇస్తారు. ఆ పౌడర్ను తీసుకొచ్చి నీళ్ళల్లో కలిపి స్ప్రే చేస్తుంటాం మనము. ఆ స్ప్రే చేసేటప్పుడు కొన్నిసార్లు కరగదు, ఎందుకంటే ఆ పౌడర్లో కూడా ఈ సల్ఫర్ అనే పదార్థం ఉంటుంది కాబట్టి తొందరగా కరగదు. అక్కడ మనము కర్రలు పెట్టి, చేతులు పెట్టి ఆ నీళ్లను స్ప్రే మందు కలిపి స్ప్రే చేస్తుంటాము. ఇక్కడ నేను రెండిట్ల సల్ఫర్ తీసుకున్నాను. ఈ సల్ఫర్ దీంట్లో సల్ఫర్ అనేది తొందరగా కరగదు. ఇక్కడ మీరు చూడండి, ఈ విధంగానే మనము మొక్క దగ్గర పెట్టిన పిండి ఏదైతే ఉందో, ఏదైతే మందు ఉందో డిఏపి, అది కూడా నీటిలో తొందరగా కరగదు. కాబట్టి చే పంట అనేది తొందరగా పెరగదు. అప్పుడు రైతు ఏం చేస్తాడు, మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి వేస్తూ ఉంటాడు. ఈ apsa eighty ఏం చేస్తుందంటే, apsa eighty మనము మనం ఆ కలిపే డిఏపిలోనే, మనం ఏదైతే డిఏపి వేస్తున్నామో ఆ డిఏపిలోనే ఈ apsa ఎయిటీని కలిపి వాడుకున్నాం అనుకోండి, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మీరు గమ్ చూడండి, రెండు డ్రాప్స్ వేస్తున్నాను నేను దీంట్లో.
మొత్తము కిందికి వెళ్ళిపోతుంది. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నీటిలో పూర్తిగా కరిగిపోయింది ఇది. ఈ దీంట్లో అలాగే ఉంది. ఇప్పుడు సాధారణంగా మనము మొక్కలను, మొక్కల వేర్లు ఉంటాయి కదా, అవి భూమి లోపల ఉంటాయి. మనం వేసిన ఏదైతే మన్ ఏదైతే మందు ఉందో ఆ మందు భూమి పైన ఉంటే బాగుంటుందా, భూమి లోపలికి వెళ్తే బాగుంటుందా, మీరు ఒకసారి ఆలోచించండి. ఇక్కడ చూడొచ్చు, ఒక దాంట్లో సల్ఫరు కిందికి అడుగు భాగానికి వెళ్ళింది, ఒక దాంట్లో గ్లాస్ పైనే ఉంది. apsa eighty వాడడం వల్ల ఈ విధంగా మందులు సమర్థవంతంగా కరిగి భూమి లోపలికి వెళ్తాయి. ఇది ఫర్టిలైజర్లో, డిఏపిలో మనం భూమిలో చల్లే ఎరువుల్లో వాడుకుంటే ఏ విధంగా పనిచేస్తుందో చూసాము కదా. నెక్స్ట్ భూమిలో చల్లుకోవడం వల్ల భూమిని ఏ విధంగా గుల్లగుల్లగా మెత్తగా చేసి భూమి లోపల నీరుని ఎలా నిల్వ ఉంచుకుంటుంది, నీటి సమస్యల్ని ఎలా తగ్గిస్తుందో నెక్స్ట్ చూద్దాము. నీటి సమస్యలను ఏ విధంగా తగ్గిస్తుందో చూపించడానికి రెండు అట్టముక్కలు తీసుకున్నాను. రెండు అట్టముక్కల మీద నీళ్లు పోస్తాను. రెండు అట్టముక్కల మీద నీళ్లు పోసి ఒక అట్టముక్క మీద మాత్రమే నేను apsa eighty వేస్తాను, ఒక దాని మీద వేయను. మనము ఇరవై ముప్పై సంవత్సరాల నుండి వ్యవసాయంలో ప్రతి పంటకి ఎరువులు డిఏపి, యూరియా లాంటివి వాడి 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 వేస్తున్నాం కాబట్టి భూమి అంతా కూడా గట్టిగా అయిపోయి నీటిని భూమి లోపలికి తీసుకోలేకపోతుంది. భూమి పొరలు పొరలుగా ఉంటుంది. కొన్ని రెండు కొంచెము భూమి తడుస్తుంది, లోపలికంటూ తడవట్లేదు. ఆ మిగిలిన వాటర్ అంతా గాలికి ఎండకు ఆవిరై పైకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను ఈ అట్టముక్క మీద ఒక రెండు చుక్కలు apsa వేస్తున్నాను. బాగా చూడండి మీరు. ఇది వేసుకోవడం వల్ల భూమిని మెత్తగా చేస్తుంది. తర్వాత నీటిని భూమి లోపలికి తీసుకువెళ్ళి లోపలి నుంచి మన మొక్కలకు కావలసిన తేమను ఆ వేర్లకు అందిస్తుంది. కాబట్టి మన దగ్గర ఒక ఎకరాకు పారే నీళ్ళు ఉన్నాయనుకోండి, రెండు ఎకరాల వ్యవసాయం చేసుకోవచ్చు ఈ apsa ఎయిటీని మీరు రైట్గా వాడుకుంటే కనుక. నేను మళ్ళీ నీళ్లు పోస్తున్నాను. apsa eighty వేసాను, దాని మీద నీళ్లు పోసాను. apsa eighty వేయని దాని మీద కూడా నీళ్లు పోస్తున్నాను. మీరు చూడండి, వేయని దాని మీద నీళ్లు పోస్తున్నాను కానీ ఆ అట్ట ముక్క తడవట్లేదు. apsa వేసిన దాని మీద నీళ్లు పోస్తే ఆ అట్ట ముక్క తడుస్తుంది. ఈ విధంగా మన పొలాలలో కూడా ప్రతి ఇరవై ఐదు రోజులకు ఒకసారి apsa ఎయిటీని చల్లుకుంటే కనుక భూమి చాలా మెత్తగా తయారయ్యి నీటి సమస్య మనకు ఉండదు. మీరు చూడండి ఇక్కడ ఆ apsa eighty వేసిన అట్టముక్క మొత్తం కూడా తడిసిపోయింది, బ్లాక్ నల్లగా అయిపోయింది. apsa eighty వేయని దాంట్లో అలాగే నీళ్లు నిల్వ ఉండిపోయినాయి. మనం ఏమనుకుంటాము, మన పొలాలలో నీళ్లు వరి చేనులో కానీ దేనికైనా మనం నీళ్లు పెట్టినప్పుడు నిండుగా కనిపిస్తాయి. మనము రెండు మూడు రోజుల తర్వాత చూస్తే నీళ్ళు మళ్ళీ అది ఎండిపోతుంది. అప్పుడేమనుకుంటాము, ఈ పొలం బాగా నీళ్లు తాగుతుంది అనుకుంటాము. అది కాదండి, మనము పెట్టిన నీళ్ళంతా కూడా ఈ ఎండకి గాలికి ఆవిరయ్యి పైకి వెళ్ళిపోతున్నాయి. భూమి కొద్దిగా తడుస్తుంది, కొద్దిగా తీసుకుంటుంది, మిగిలిన వాటర్ పైకి తీసేస్తుంది, పైకి పంపించేస్తుంది, పైకి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఈ అట్టముక్క ఎంత తడిచిందో చూద్దాము. కొద్దిగా చింపుతున్నాను. మన భూమి కూడా ఈ విధంగానే పొరలు పొరలుగా ఉంటుంది. ఈ అట్టముక్క కూడా పై పొర అంటే పైన మాత్రమే కొద్దిగా తడిచింది, లోపలికి తడవలేదు. మన పొలాలు కూడా ఈ విధంగానే లోపలికంటూ తడవలేకపోతున్నాయి. apsa eighty వేసిన తర్వాత వేసిన అట్టముక్క ఏ విధంగా తడిచిందో చూద్దాము. apsa eighty వేసిన అట్టముక్క పై భాగం మొత్తము తడిచింది మెత్తగా, లోపలి భాగం కూడా తడిచింది. మీరు గమనించండి. ఈ విధంగా మన భూమి లోపల చల్లుకుంటే ఇది నీటి సమస్యను తగ్గిస్తుంది. చాలా అద్భుతంగా మనకు ఫలితాలు ఉంటాయి. ఇంతకుముందు ఫెర్టిలైజర్లో వాడుకుంటే దాన్ని ఎలా పనిచేస్తుందో దాన్ని ఎలా పనిచేస్తుందో చూసాం కదా. ఇప్పుడు స్ప్రే మందుల్లో వాడుకుంటే ఏ విధంగా పనిచేస్తుందో చూద్దాము. చాలామంది రైతుల రైతులందరూ కూడా స్ప్రే చేసేటప్పుడు పురుగులకు దోమలకు మన మందు స్ప్రే చేసేటప్పుడు నీళ్ళల్లో స్ప్రే మందుల్ని కలుపుకొని ఇలా ట్యాంకులో పోసుకొని స్ప్రే చేస్తూ ఉంటారు. అందరము ఇదే విధంగా చేస్తాము. కానీ నేను ఇక్కడ రెండు జార్లు తీసుకున్నాను, వాటిలో నీళ్ళు ఉన్నాయి. ఎవరు ఏ రైతు కూడా ఆ మొక్కలను ఆ మందు ఆ స్ప్రే మందుల్ని ఇట్లా నీటిలో ముంచడు కదా, ఎంతసేపు ఉన్నా పైన స్ప్రే చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఒకసారి మీరు ఇక్కడ చూడండి, రెండిట్లో నీళ్ళు ఉన్నాయి. ఆ మొత్తాన్ని నీటిలో ముంచినా కూడా ఈ ఆకు వాటర్ తీసుకోవట్లేదు, ఆకు మీద వాటర్ నిలబడట్లేదు. ఎందుకంటే ఈ నీటికి సర్ఫెంటెన్షన్ గుణం ఉంటుంది, నీటికి తలతన్యత గుణం ఉంటుంది. ఎప్పుడైనా సరే ఆకుల మీద నీళ్ళు పడ్డప్పుడు చుక్కలు చుక్కలుగా పడి జారిపోయే గుణం నీటికి ఉంటుంది. కాబట్టి మందులో లోపం లేదు, మనకు ఈ వాటర్ని ఆ నీళ్ళ ఆకుల మీద ఆపే విధంగా ఉంచితే ఆ మందు పనిచేస్తుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, మనం స్ప్రే చేసిన వెంటనే ఆకు మీద పడి జారిపోతుంది కిందికి. అందుకని స్ప్రే మందులు మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుంది. మనం ఒకసారి చే స్ప్రే చేస్తే పురుగు చనిపోదు, దోమ చనిపోదు, మళ్ళీ మళ్ళీ స్ప్రే చేస్తాము. ఇక్కడ ఈ apsa eighty ఏం చేస్తుందంటే మనం తీసుకొచ్చిన ఆ స్ప్రే మందుల్లో కలిపి దీన్ని వాడుకుంటే ఆ స్ప్రే మందుల్ని సమర్థవంతంగా పనిచేపిస్తుంది. ఈ వాటర్కి సర్ఫెంటెన్షన్ గుణం ఉంది కాబట్టి ఆ గుణాన్ని తగ్గిస్తుంది. అప్పుడు ఆ ఆ వాటర్ అనేది ఆకుల మీద నిలబడుతుంది. ఆ మందు ఆ వాటర్ రెండు ఆకు మీద ఉంటే ఆకు పీల్చుకుంటుంది. ఆ తర్వాత దోమ కానీ పురుగు కానీ ఎప్పుడొచ్చి తిన్నా కూడా అది చనిపోతుంది. అలాగా మనకు స్ప్రే మందుల ఖర్చులు తగ్గుతుంది. ఒకసారి చూద్దాము. నేను ఒక జార్లో apsa eighty వేస్తున్నాను. ఇప్పుడు apsa వే apsa eighty వేయని జార్ ఒకటి ఉంది, వేసిన జార్ ఒకటి ఉంది. రెండిట్లో రెండు ఆకుల్ని ముంచుదాము. మీరు చూడండి, ఒకసారి మీరు చూడండి, వేసిన దాని మీద ఆ నీళ్లు నిలబడి ఆకు మొత్తం పచ్చిగా అయిపోయింది, తడిగా ఉంది. వేయని దాని మీద ఎలాంటి నీళ్లు లేవు. మళ్ళీ కూడా మీరు చూడొచ్చు, దీంట్లో నీళ్లు ఉన్నాయి, ఓన్లీ నీళ్ళు మాత్రమే ఉన్నాయి. దీంట్లో apsa eighty వేసాం కాబట్టి ఆకుల మీద ఆ నీళ్లు నిలబడేలాగా apsa eighty help చేస్తుంది. ఎప్పుడైతే ఆకు మీద మనం కొట్టిన మందు ఉంటుందో ఆ దోమ కానీ పురుగు కానీ ఎప్పుడొచ్చి తిన్నా కూడా చనిపోవడానికి అవకాశం ఉంది. ఈ విధంగా స్ప్రే మందుల్లో వాడుకుంటే కూడా మనము మూడు నాలుగు సార్లు నాలుగైదు సార్లు స్ప్రే మందులు చేసే బదులు ఒకటి రెండు సార్లకే స్ప్రే మందులతో ఆ మందులతో పని చేయిస్తుంది. ఈ విధంగా స్ప్రే మందుల ఖర్చుల్ని కూడా తగ్గిస్తుంది. దీన్ని రైట్గా వాడుకుంటే అన్ని రకాలుగా మనకు చాలా లాభాలు ఇస్తుంది. చాలామంది రైతులు ఇది ఒక గమ్ము లాంటిదే కదా, బంకమందు అంటారు. ఇది బంకమందు కాదు. మరి కొంతమంది రైతులు ఏమంటారంటే దీన్ని మాత్రమే వాడుకుంటే ఫలితాలు ఉంటాయంటే ఉండవు. మనం ఏదైతే మందులు తీసుకొస్తామో ఫర్టిలైజర్స్ కానీ, కలుపు మందు కానీ, తర్వాత స్ప్రే మందులు కానీ ఏమి తీసుకొచ్చినా దాంట్లో దీన్ని కలిపి వాడుకుంటే ఆ మందుల్ని సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది ఒక సహాయకారి. కాబట్టి దీన్ని ప్రతి రైతు రైట్గా వాడుకొని లాభం పొందాలని మేము ఆశిస్తున్నాము. ఎవరైతే మీకు ఈ వీడియో పంపిస్తున్నారో వాళ్ళ ద్వారా మీరు ఈ ప్రోడక్ట్ను తీసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. లేదంటే మేము ఈ పైన కనిపిస్తున్న నంబర్కి మీరు కాల్ చేసైనా మీరు ప్రోడక్ట్ తీసుకోవచ్చు. వేరుశనగలో ఒకవైపు వాడారు, ఒకవైపు వాడలేదు. మిర్చిలో ఒకవైపు వాడారు apsa eighty, ఒకవైపు వాడలేదు. వంకాయలో ఒకవైపు వాడారు, ఒకవైపు వాడలేదు. పత్తిలో ఒకవైపు వాడారు, ఒకవైపు వాడలేదు. ఎంతోమంది సాటిస్ఫాక్షన్ కస్టమర్స్ ఫైవ్ లీటర్స్ రెగ్యులర్గా వాడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దీంట్లో వన్ లీటర్ ప్యాక్ కూడా ఉంటుంది, హాఫ్ లీటర్ ప్యాక్ కూడా ఉంటుంది. కాబట్టి రైట్గా మీకు అవసరమైనంత మీరు తీసుకొని వాడుకొని మీరు కూడా లాభం పొందాలని మేము ఆశిస్తున్నాము. దీంట్లో మూడు ప్యాక్స్ ఉంటాయి, మళ్ళీ గుర్తుంచుకోండి. హాఫ్ లీటర్ ఉంటుంది, వన్ లీటర్ ఉంటుంది, ఫైవ్ లీటర్ ఉంటుంది. మీ అవసరానికి తగినంత, మీ అవసరానికి ఏది ఏది అవసరమో అది తీసుకొని మీరు కూడా రైట్గా వాడుకొని లాభం పొందండి. అందరికీ నమస్కారం. Thank you.